హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉగాది పండుగ సందర్భంగా అరవింద ఇంట్లో పూజని పెట్టి ఉంటుంది. ఇక పూజారి గారు ఇంటికి వచ్చి దగ్గరుండి పూజ జరిపిస్తూ ఉంటారు. అమ్మ, ముందుగా అందరు ఉగాది పచ్చడిని స్వీకరించండి. ఆ ప్రసాదించాన్ని స్వీకరించిన తర్వాత మనం పూజ మొదలుపెట్టి ఆ తర్వాత కథలు అన్నింటినీ కూడా పూజ పూర్తి చేద్దాము అని పూజారి గారు చెబుతారు. లక్ష్మి వెళ్ళి అందరికీ ఉగాది పచ్చడి తీసుకురా అని అరవింద చెబుతుంది. అలాగే అత్తయ్య అని లక్ష్మి కిచెన్లోకి వెళ్ళగానే మనీష కూడా వెనకాలే కిచెన్లోకి వెళుతుంది. ఏంటి లక్ష్మి, నన్ను ఇంట్లో నుండి ఇంట్లో నుండి పంపించడానికి నువ్వేం ప్లాన్ చేయలేదా అని మనీష లక్ష్మిని అంటుంది. ఏంటి నువ్వేం ప్లాన్ చేశావు మనీష, నువ్వు నన్ను బయటికి పంపిస్తానని చెప్పావు కదా, నీ ప్లాన్ ఏంటో చెప్పు అని లక్ష్మి అంటుంది. నాకు ఎలాంటి ఐడియాలు రావటం లేదు లక్ష్మి, ఎంత ఆలోచించినా ఒక్క ఐడియా కూడా రావటం లేదు అని మనీష మాట్లాడుతూ ఉంటే లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉగాది పచ్చడిని మొత్తం కూడా ఒక చిన్న చిన్న కప్పుల్లో వేసి ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని కప్పులు తయారు చేసి ట్రేలో పెడుతూ ఉంటుంది. లక్ష్మి పక్కకు వెళ్ళగానే అందులో ఉన్న ఒక ఉగాది పచ్చడిని కప్పును తీసేసి ఒక రోజు సీసా కలిసిన ఉగాది పచ్చడి కప్పుని మనిష తయారు చేసిన ఆ ఉగాది పచ్చడిని పెట్టేస్తూ ఉంటుంది. ఏమీ తెలియనట్లు ఈ స్వీటిల్లో నేను ఫ్రూట్ సీడ్స్ కలిపిన ఉగాది పచ్చడిని పెట్టేశాను, అది ఇప్పుడు నేను తింటాను, నా కడుపు పోయింది, ఆపరేషన్ అయిపోయింది అని చెప్పి లక్ష్మి వల్లే ఇదంతా జరిగింది అని లక్ష్మిని ఇంట్లో నుండి బయటికి గెంటించేస్తాను, నా ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని మనీష చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత మనీష వెళ్ళి పూజలో ఉన్న మిత్ర దగ్గరనే కూర్చొని ఉంటుంది. అప్పుడే లక్ష్మి అందరికి ఉగాది పచ్చడి ప్రసాదం ఇద్దాము అని జయదేవ్ దగ్గర నుండి మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే మనీష, ఆంటీ నేను కడుపుతో ఉన్నాను కదా, కాబట్టి ఉగాది పచ్చడి మొదలు పెట్టడం నా నేనే స్వీకరిస్తే మొదటిది చాలా మంచిది కదా, నాకే ఇవ్వమని చెప్పండి అని మనీష అంటుంది. లక్ష్మి ముందుగా ఉగాది పచ్చడి ప్రసాదాన్ని మనీషాకే ఇవ్వు అని అరవింద చెబుతోంది. ఇక లక్ష్మి చాలా కోపంగా మనీషా వైపుకు చూస్తూ ఇస్తూ ఉంటుంది. మరి రోసెస్ కట్టిన ఉగాది పచ్చడిని మనీషా తింటుందా? తిన్నా కూడా లక్ష్మి ఎలా తిప్పికొడుతూ.